మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయం పద్నాలుగో వచనము. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగ చేసిన యెడల మీరు అనుకుని చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన దేవుడు శక్తి కలిగిన వాడు, ప్రభావము కలిగిన వాడు, మనకు మేలు చేస్తాడు, మంచి పేరు మనకు అనుగ్రహిస్తాడు, ఖ్యాతినిస్తాడు, ఘనతను ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. మనం చేసే ప్రార్థన వింటాడు. శాశ్వత కాలం యేసయ్య మనకు తోడుగా ఉంటాడు, మనల్ని నిత్యము నడిపిస్తాడు. మన యొక్క అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. అంగలార్పును తొలగిస్తాడు, దుఃఖాన్ని తొలగిస్తాడు, సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవుని కార్యాల కొరకు ఎదురు చూసే వారిగా మనము ఉండాలి. నిరీక్షణ కలిగి ఉండాలి, బలమైన విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనల్ని దేవుడు ఓదారుస్తాడు, మనల్ని దేవుడు విడిపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు సహాయము చేస్తాడు. దేవుని యందు మనం ఆనందించే వారిగా ఉండాలి. దేవుని మాట దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. ఈ లోకంలో దేవుని కొరకు పరిశుద్ధులుగా మనము జీవించాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. శక్తి కలిగిన దేవుడో ప్రభా, ప్రభావం కలిగిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. బలవంతుడవయ్యా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా శాశ్వత కాలం తండ్రి మాకు తోడుగా ఉండువాడు నానికి స్తోత్రాలు, మా చేయి పట్టి నడిపించేవాడు నానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు, మాకు సహాయం చేయవాడు నానికి స్తోత్రాలు ప్రభా. నాయన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన యేసయ్యా నీకు స్తోత్రాలు. నేను భక్తుల జీవితం దయచే ప్రభా నీకు స్తోత్రాలు. దివారాత్రులు నీ మాటలు ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా. నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. అయా కృప చూపండి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా.
ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. తన అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయడం దేవుడు అరితిగా మనకు తోడుగా ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.